Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా లేదు తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ధరలు తెలుసు, స్టాక్ ఏమైనా నిన్నటి మీద ఎక్కువ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అన్నీ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఏడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు పెద్ద బాక్సులు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అయితే ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ ధర పోతుంది. పెద్ద బాక్సులు చూసారు కదా ఫ్రెండ్స్. చిన్న బాక్సులు చూసుకుంటే కనుక వంద రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఐదు వందలు, నాలుగు వందల యాభై ఎక్కువగా పోతున్నాయి చిన్న బాక్సులు. ఇంకా పెద్ద బాక్సులు చూస్తే టాప్ ధర ఎనిమిది వందలు అయితే టాప్ ధర పోతుంది. నిన్నటి మీద ఇంకా కొంచెం స్టాక్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. స్టాక్ ఇన్ఫర్మేషన్ లెక్క వస్తే కనుక స్టాక్ తగ్గింది, కొంచెం కొంచెం క్వాలిటీ వచ్చింది, దానివల్ల రేట్లు అనేది కొంచెం ఒక వంద రూపాయలు నిన్నటి మీద ఈరోజు పెరిగాయి ధరలు అయితే కనుక. చూసారు కదా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక ఒకరోజు అటు ఇటు ఉంటాయి. ఈ మధ్య అన్ని మార్కెట్లోనూ కొద్దిగా డౌన్ అయినాయి. Thank you for watching.